అబద్ధ తాపిచ్ కలడడానికి జలతారుగామి కావాలన్న మైకేల్ జాక్సన్ ఐఏఎం స్థితిలోకి వెళ్ళిన పోలీసులు గంభీరంగా వెళ్ళిన కమిషనరీ యగతాళి చేసిన మైకేల్ జాక్సన్ అని కమిషనర్ తోడుకుంటన్న మీమ్స్ ఇప్పుడు వైరల్ వాళ్ళ నిపే రోడ్ మీద మా అందరి పేర్లు తెలుసుకున్నాడు సార్ బయట ఎవరు వస్తున్నారు ఏం జరుగుతుందో వాడికి ఎలాగో తెలుస్తోంది సార్ ఒక క్రిమినల్ గురించి ఎంక్వైరీ మొదలు పెట్టేటప్పుడు ఇలాగే గొప్పగా మాట్లాడతారు కానీ వాడు మన చేతికి చిక్కి దన్నులు తిని కుయ్యో ముర్రోని మొత్తుకుని చేతిలకి దండం పెట్టేటప్పుడు

బ్యాంక్ యొక్క ఉద్దేశం డబ్బు సంపాదించడం మాత్రమే కాదు అదొక సామాజిక బాధ్యత ఒక బ్యాంకు కార్యాచరణ విఫలమైతే అది దేశ ఆర్థిక వ్యవస్థనే బాధిస్తుంది అటువంటి బ్యాంకుని ని దోచుకోబోతున్నారంటే మీరు బాధపడాలి ఈ మీమ్స్ ని చూసి నవ్విన వాళ్లలో ఎంతమంది బాధపడ్డారు లోపల ఉన్న దొంగల ముఠాకి బయట నుంచి ఒక గుంపు సాయం చేస్తుంది దాన్ని మీరు తలుచుకుంటే అడ్డుకోగలరు అనుమానించే విధంగా మీ చుట్టూ ఎవరైనా ఉన్నా ఏమైనా జరిగినా మాకు తెలియజేయండి మా ప్రాణాలు పణంగా పెట్టి మేము ఇక్కడ ఉన్నది మీకోసమే అని మర్చిపోకండి జయంత్ ఇక్కడ జరిగేదంతా వాడికలా తెలుస్తూ ఈ రోడ్లో ఉన్న సీసీటీవీ కెమెరాలు కట్ చేయండి ప్రస్తుతం మీడియా అంటే ఎవరు ఉండకూడదు అందరినీ పంపించేయండి లైవ్ కట్ అయిపోయింది టైం లేదు ప్లాన్ తెలిసిందా లేదు వెతుకుతున్నాను కనిపెడతాను జాగ్రత్త పడు ఓకే డాక్టర్ కమాండర్ చీఫ్ లైన్ ఉన్నారు సార్ బ్యాంక్ లో ఉన్న క్రిమినల్స్ ఎవరైనా ఐడెంటిఫై చేయగలరా మాస్క్ వేసుకున్నారు సార్ ఒకడు తెల్ల చొక్క ఆరుగురేమో నలుపు ఒకడు ఆకుపచ్చ ఇంకొకడు బ్లూ తెల్ల కూడా చాలా డారింగ్ గా చేతి గందూర్ వినట్టు షూట్ చేశారు అయితే ముగ్గురు లోపల ఉన్నారు బ్యాంక్ మెయిన్స్ యాక్సెస్ చేయండి మార్నింగ్ అతను బ్యాంక్ లోకి అటువైపు చూడు పెట్టారు సార్ కోస్టల్ ఏరియా క్లియర్ సార్ హెలికాప్టర్ బుక్ అవ్వలేదు బ్యాంక్ బ్లూ ప్రింట్ రెడీ సార్ explosive. సగం బ్యాంక్ ఉండదు సార్ వైట్ షర్ట్ వీడి మాత్రమే సార్ కానీ మాస్క్ వేస్తుంది ఫోటోతో మన క్రైమ్ రికార్డ్తో డీటెయిల్స్ దొరుకుతాయో చూడండి బ్యాంక్ సెక్యూరిటీ దాటి లోపలికి ఎలా వచ్చింది

జామర్లను దాటి ఎలా బాం బ్లాస్ట్ అయింది మ్యానోల్స్ని చెక్ చేయండి

తెలికల సేపు నుంచి నీళ్లు కూడా ఇవి కూడా టార్చర్ పెడుతున్నారు మీరు మనిషిలేనా సార్ విడు చూసారు సార్ చెప్పరా ఒక ఆవిడ దిగి నల్ల రంగు కార్లో లో వెళ్ళింది సార్ డెబ్బై మూడు డెబ్బై రెండు నంబర్ సార్ పరిగెత్తలు మొదలెట్టారు దొరుకుతారు ఆ అమ్మాయిని పట్టుకుని లాక్ రమ్మని అన్ని మెసేజ్ పంపడే సార్ రమణి బయటికి రా మమ్మల్ని మోసం చేసి మీరు డబ్బుతో తప్పించుకోలేరు ఏంట నువ్వు చెప్పినప్పుడు నమ్మలేదన్న బిట్ట పిట్ట పట్ల అదిరిపోయింది పిట్ట మహేష్ యా బ్యాంక్ దగ్గరికి వెళ్ళం పని అయిపోయింది ఎవిడెన్స్ పెట్టేశాను నెక్స్ట్ స్టేజ్కి వెళ్తున్నాను